ఇక్కడ మనతో ఒక సెలబ్రిటీ కుర్రాడు ఉన్నాడు. తను వచ్చేసి మన ఫేమస్ లిరిసిస్ట్ అనంత్ శ్రీరామ్ తలక అబ్బాయి. సో నీ పేరేంటమ్మా?
తపస్వి.
తపస్వి. ఇక్కడ నీకు నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఎట్లా వచ్చింది?
నాకు చిన్నప్పుడు నాన్న నన్ను హార్స్ రైడింగ్ తీసుకెళ్ళాడు. అప్పుడు నాకు భయం వచ్చేది. కానీ ధైర్యం చెప్పాక నాకు హార్సెస్ నచ్చినాయి.
ఓకే. ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నావు?
ఇది నా first day.
Oh, very first day. ఇంతకుముందు ఎక్కడన్నా హార్స్ రైడ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉన్నాయా? ఎక్కడున్నా?
ల్యాంకోల్స్ పక్కన ఛాంపియన్స్ క్లబ్ అని ఒకటి ఉంది.
ఓకే ఓకే.
అక్కడ ఉండేవాడిని.
వివేక్ సార్ ఇన్స్టిట్యూట్ గురించి ఎవరు చెప్పారు నీకు?
మేము స్కూల్ నుంచి ఇక్కడికి వస్తూ ఉంటాం హార్స్ రైడింగ్ టైంలో.
ఓకే. ఏ క్లాస్ నువ్వు?
6th.
ఏ స్కూలు?
శ్లోక.
Shloka school. So అక్కడ నుంచి మీరు అయిపోతుంది ఇక్కడికి వస్తారా, లేకుంటే ఎర్లీ మార్నింగ్స్ ఇక్కడికి వస్తారా?
ఎర్లీ మార్నింగ్ వస్తాను ఇక్కడ.
Early morning. So first day ఎలా ఉంది నీకు ఇక్కడ ఇన్స్టిట్యూట్లో?
బాగుంది.
ఫ్రెండ్స్ అయ్యారా? బాగా అయ్యారు ఫ్రెండ్స్? మంచి ఫ్రెండ్స్ అయ్యారా? క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారా?
అయ్యారు.
అయ్యారా? సో ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి నీకు ఏమైనా హెల్ప్ అందుతుందా, అంటే రైడింగ్లో కానీ ఇక్కడ?
కొంచెం కొంచెం.
కొంచెం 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 ఉంది, పూర్తి స్థాయిలో అందట్లేదు. ఓకే. సో ఈరోజు ఫస్ట్ డే అంటున్నావు కదా, ఈరోజు ఏమైనా చేసావా?
అవును.
జస్ట్
చేసా. ట్రాట్ వాక్ చేశాను. కానీ ముందు గుర్రం తొందరగా వెళ్ళిపోయిందని క్యాంటర్ కూడా చేశా.
ఓకే ఓకే ఓకే. నీ ఫేవరెట్ హార్స్ ఏంటి ఇక్కడ?
నా ఫేవరెట్ హార్స్ బూమ్.
బొమ్మ. ఓకే. మిగతావి కూడా ఉన్నాయి కదా, అవి
అవి కూడా ఇష్టమే, కానీ బూమ్ ఎక్కువ ఇష్టం.
ఎందుకు? అది దాంతో బాండింగ్ బాగుందా నీకు? అంటే నువ్వు అదే అంటే ఈరోజు ఫస్ట్ డే కదా, ఈరోజు ఎక్కడం దాన్ని ఫస్ట్ టైమా లేకుంటే ఇంతకుముందు ఎక్కావా?
ఇంతకుముందు ఎక్కాను.
ఎక్కావా? Okay okay, wonderful wonderful.